నేను ఆదోని DSP. నూతన సంవత్సర శుభ- నూతన సంవత్సరం సందర్భంగా Prashnichu టీవీ ఛానల్ వారికి, తర్వాత Prashnichu టీవీ ఛానల్ వీక్షించు ప్రజలకు మరియు ఇతర ప్రజలకు అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ప్రజలంతా శాంతియుతంగా పండుగ జరుపుకోవాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను. కాబట్టి ఈ శాంతియుతంగా పండుగ జరిపించే విషయంలో భాగంగా మేము పోలీసు వారు కొన్ని నిబంధనలు అనేటివి పెట్టాము. ఇందులో థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉంటుంది. తర్వాత తాగి మోటార్ సైకిల్ నడపడము, తర్వాత ఇవి సైలెన్సర్ తీసేసి దాన్ని మోటార్ సైకిల్ ఎక్కువ సౌండ్ చేస్తూ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్గా నడపడము, ఇలాంటివన్నీ కూడా నిషేధించడం జరిగింది. అలాంటివి అలా చేసే వాళ్ళపైన ఆ, కఠిన చర్యలు ఉంటాయి. అదేవిధంగా రోడ్డు పైన కేకులు కట్ చేయడము, ట్రాఫిక్ అంతరాయం చేయడము, మహిళలను అవమానపరిచే విధంగా ప్రవర్తించడము, లేదన్నా పబ్లిక్ ప్రాపర్టీ కానీ ప్రైవేట్ ప్రాపర్టీ కానీ దానిపైన డ్యామేజ్ చేసి మిస్చీఫ్ చేయడము, ఇలాంటివన్నీ కూడా కఠిన ఇటువంటి వాటి ఇలాంటి వాటిని చేసే వాళ్ళందరిపైన కూడా కఠినమైన చర్యలు ఉంటాయి. వైన్ షాపులు కూడా వాళ్ళకి ఎక్సైజ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కేటాయించిన ట- సమయం లోపలే వాళ్ళు అమ్ముకోవాల్సి ఉంటుంది. అంతకు మించి అమ్ముకునే దానికి లేదు. కొంతమంది షట్టర్లు మూసి కూడా ఆ మనుషులు పెట్టుకొని, లోపల మనుషులు పెట్టుకొని అమ్ముతూ ఉంటారు. ఆ విధంగా చేసినా కూడా వైన్ షాప్ వాళ్ళపైన కూడా చట్ట ప్రకారం కఠినంగా చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. D Somanna, DSP, Adoni. ఈ నూతన సంవత్సరం సందర్భంగా డీజేలు అధిక సౌండ్లో పెట్టి డీజేలు వాయించడము, తర్వాత రికార్డింగ్ డ్యాన్సులు, తర్వాత ఈ మైనర్లకి వెహికల్స్ అప్ప అప్పచెప్పి ర్యాష్ డ్రైవింగ్ చేయించడం అనేది నిషేధించడం జరిగింది. అలా ఎవరైనా చేస్తే ఆ యజమాన్యానికి పైన చట్టం ప్రకారము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. క్రాకర్లు జరప కాల్చడం కూడా ఈ సందర్భంగా నిషేధించడం జరిగింది.